చేసి అంటే ఎవరికైతే స్కిల్ ఉన్న వాళ్ళకు రీస్కిల్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది మేడం. దీనిలో కూడా అంటే మనకు ఈ స్కీమ్ కింద ట్రైనింగ్ పార్ట్నర్స్ అనేటోళ్ళు ఎవరు ఐడెంటిఫై కాలేదు. ఇప్పుడు ఏదైతే మనము ఈ కరీంనగర్ జిల్లాలో కూడా స్కిల్ గ్యాప్ అసెస్మెంట్ కొరకు మన ఆఫ్ ఎంప్లాయ్మెంట్ అండ్ ట్రైనింగ్ ద్వారా ఒకటి చేయడం జరిగింది మేడం. ఆ ప్రజెంటేషన్ కూడా మీకు సమర్పించినాను. సంబంధించింది ఇప్పుడు ఆల్రెడీ నడుస్తున్నది మేడం. దాంట్లో వాళ్ళకు ఈ మేకింగ్ చేసేటి అంటే ఆర్నమెంట్స్ మేకింగ్ చేసేటి సెక్టార్కు సంబంధించిన కొన్ని కొన్ని ట్రేడ్స్ను మనము అంటే ఐడెంటిఫై చేసి అంటే ఇప్పుడు వారి వారి డిపార్ట్మెంట్లో కూడా వారు ఏమేమి ట్రేడ్స్కు మనం ట్రైనింగ్స్ ఇస్తారనేది వారు నిర్ణయిస్తే కొంచెం బాగుంటుంది మేడం. అలాగే ఇప్పుడు అంటే నా ఈ వ్యక్తిగత అభిప్రాయం ఒకటి మేడం, ఏదైతే మన కరీంనగర్ జిల్లాలో కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ అలాగే పర్సనాలిటీ డెవలప్మెంట్, స్పోకెన్ ఇంగ్లీష్ అనేది చాలా తక్కువ ఉండడం వల్ల నేను గత ఐదు సంవత్సరాలకెళ్ళి పెద్దపల్లి జిల్లాలో కూడా ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్గా పనిచేస్తే ప్రైవేట్ సెక్టార్లో కూడా జాబ్స్ మేళాలు కండక్ట్ చేసినప్పుడు మన పిల్లలు అంటే వాళ్ళకి వచ్చిన అనుగుణంగా అప్ టు మార్క్గా ఇంటర్వ్యూకి అటెండ్ కాలేకపోతుంది మేడం. దానికి అంటే నా వ్యక్తిగత ప్రతిపాదన ఏంటంటే మేడం, ఏదైతే గవర్నమెంట్ హై స్కూల్లో చదివిన వాళ్ళకు చాలామందికి అంటే మనకు నాలెడ్జ్ బాగానే ఉన్నది కానీ వాళ్ళు ఎట్లా ఎక్స్పోజ్ చేయాలనేది వాళ్ళకు తెలుసలేదు మేడం. ఏదైతే మనకు ఇప్పుడు గవర్నమెంట్ హై స్కూళ్ళలో కానీ, జూనియర్ కాలేజీలలో కానీ, డిగ్రీ కాలేజీలలో కానీ ఇంగ్లీష్ లెక్చరర్స్ ఉంటే వాళ్ళతోటి బిలో పావర్టీ లైన్లో ఉన్న స్టూడెంట్స్ను ఐడెంటిఫై చేసి వీళ్ళకు ఈ కమ్యూనికేషన్ స్కిల్స్, పర్సనాలిటీ డెవలప్మెంట్, తర్వాత స్పోకెన్ ఇంగ్లీష్ ఇవి చాలా ముఖ్యం మేడం. దీని ద్వారా మన స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎగ్జామ్స్ కానీ, తర్వాత బ్యాంకింగ్ సర్వీస్ రిక్రూట్మెంట్ కానీ, మన స్టేట్ గవర్నమెంట్ ప్రతిపాదించే ఏ ఎగ్జామ్స్కైనా దేనికైనా కూడా వాళ్ళకు ఈ ఒక యాభై మార్కుల వరకు ఉచితంగా అంటే తొందరగా మనము సంపా అంటే వాళ్ళు లబ్ధి పొందే అవకాశం ఉంటుంది మేడం. దాని ద్వారా మనము చేయడం జరుగుతుంది madam. Government high school, government junior college, government degree కాలేజీలో చదివిన పిల్లలే మేడం. వాళ్ళు ఆ టోటల్ పన్నెండు కోర్సులను మనము మోటివేట్ చేస్తే, మనము వాళ్ళను ఐడెంటిఫై చేసి మనం చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం మేడం.
డిక్లైన్ లేకుండా సస్టైన్ అవ్వాలి వాళ్ళ బిజినెస్ అనేది మనకి ముఖ్యంగా ఈ రెండు ఫోకస్ ఉంటుంది. సో పిఎం విశ్వకర్మ ఇప్పుడు వచ్చింది ఒక ఇనిషియేటివ్. సో దాంట్లో like like since municipal commissioner గారు కూడా ఉన్నారు కాబట్టి మనకి పర్ఫార్మెన్స్ చూస్తే స్టార్ట్ చేసేటప్పుడు ఉమ్, జిల్లాలో బాగానే మనము సెకండ్ అండ్ థర్డ్ పొజిషన్లో ఉండేవాళ్ళు, టాప్ త్రీలోనే ఉండేవాళ్ళు ఎన్రోల్మెంట్స్ కానీ ఇంకా మనకి level one, level two, level three three ఉంటుంది, దాంట్లో త్రీ స్టెప్స్ ఉంటుంది. సో లెవెల్ టూ వరకు కూడా మనం బాగానే చేసేవాళ్ళు. సో లెవెల్ త్రీలో కొంత పెండెన్సీ ఉండే. ఇప్పుడు చూస్తే మన మన ర్యాంక్ ఇప్పుడు I think some eighth నైన్త్కి వచ్చేసింది. సో అర్బన్ ఏరియాలో ఏరియాస్లో కొంత మనకి ఇష్యూ ఉంది. సో ఎస్పెషలీ కార్పొరేషన్లో ఏంటంటే like heavy population, lot of scope to do it. Similarly other municipalities కూడా. సో కొంచెం మెప్మా ఆధ్వర్యంలో కానీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో కొంచెం ఇంట్రెస్టెడ్ వాళ్ళని పిలిపించి, ఎస్పెషల్లీ ఎస్హెచ్జీస్ వాళ్ళ ద్వారా మెసేజ్ బాగా పోతుంది కాబట్టి వాళ్ళని పిలిపించి మనం చేస్తే డెఫినెట్గా మనకి ఎన్రోల్మెంట్స్ పెరుగుతుంది. సో పిఎం విశ్వకర్మ కింద. అండ్ that's like మనం అక్కడ చేయాల్సినవి ఏమీ ఉండదు. ట్రైనింగ్ ఒక కాంపోనెంట్ ఉంటుంది. Second is your bank loan, వాళ్ళు లోన్ ఇస్తారు ఇంకా ఎక్విప్మెంట్స్ దానికోసం. సో మనకి ట్రైనింగ్ వాటికి చూస్తే we're doing well, no issues. But well అంటే బేసికలీ ఎన్రోల్మెంట్ తక్కువ ఉంది కాబట్టి ఉన్న వాళ్ళతో ట్రైనింగ్లో మనం కండక్ట్ చేస్తున్నాం. But my point is if enrolment is high then బ్యాచెస్లో ఒక్కొక్క ట్రైనింగ్ కండక్ట్ చేస్తే ఇంకా ఎఫెక్టివ్గా మనం కండక్ట్ చేయొచ్చు. సో ఎన్రోల్మెంట్ మీద మనము ఫోకస్ చేయాలి. అర్బన్ ఇన్ అర్బన్ ఏరియాస్లో కొంత ల్యాగ్ ఉంది. ఆ ల్యాగ్ని కవర్ చేయడానికి ఈ వన్ టూ వీక్స్ మనం ఎఫర్ట్ చేస్తే మళ్ళీ అది ఆటో మోడ్కి వెళ్ళిపోతుంది. That is one thing. Thing is G M Industries like ఒకటి ఏంటంటే మీకు ఇది ఎన్ఏపి పోర్టల్ ఉంటుంది, national apprenticeship portal, NAPS, yeah NAPS.
Naps naps
So ముప్పై మంది కన్నా ఎక్కువ ఎంప్లాయీస్ ఉంటే మీరు దాంట్లో అంటే ప్రైవేట్ సెక్టర్లో కూడా ఎక్కడైనా థర్టీ కన్నా ఎక్కువ మెంబర్స్ ఉంటే they can be they have to be enlisted, okay, they have to be registered under NAP. So apprenticeship so apprenticeship is the own is is a very very cost effective solution. Um, I mean personally also I feel that way because uh, that gives you uh, gives you a indication కి మీ మీ మీరు జాబ్ చేయాలనుకుంటే ఏ ఎక్కడ ఏ వైపు మీ యాప్టిట్యూడ్ ఉంది. సో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో ఉండొచ్చు, ఇంకా లైక్ సర్వీసెస్ సెక్టర్లో ఉండొచ్చు. సో ఒక student basically just freshly fresh graduates కానీ ఇంకా స్టూడెంట్స్ కానీ what ever, so వాళ్ళు పోయి ఎక్కడైనా అప్రెంటిస్షిప్ చేసుకుంటే వాళ్ళకి తెలుస్తుంది that similar లైన్లో వాళ్ళు జాబ్ చేసుకు అంటే ఏదైనా ఒక జాబ్ చేస్తూ పోవాలి అన్నట్టు. సో అప్రెంటిస్షిప్ మీద మనకి ఫోకస్ ఉండాలి. And like that's that's a very very cost effective and viable solution. Apprenticeship basically మనం ఎవరికి టార్గెట్ చేస్తాము? Young people. So twenty one twenty two age గ్రూప్లో we will be targeting, or maybe eighteen plus also inter pass చేసిన వాళ్ళు ఉంటే. సో అక్కడ వరకు ఏమవుతుంది అంటే the scope of Being able to offer jobs is high. High ఎందుకు అని చెప్తున్నా అంటే, ఒక పర్సన్ ఒకసారి హైయర్ క్వాలిఫికేషన్ తీసుకున్న తర్వాత he will not be willing to go down, కింద చేయడానికి ఇంట్రెస్టెడ్ ఉండరు. కానీ ఒక person eighteen nineteen years twenty one years age గ్రూప్లో ఉన్నప్పుడు ఏ ఉద్యోగం అయినా ఇట్లా ఇచ్చినా if he skilled if he skilled he will be willing to take it. So apprenticeship is a very very unaddressed area అని అనిపిస్తుంది. So lot of efforts have to be put. And ఇక్కడ not just G M industries, మనకి ఎస్హెచ్జీస్ వైపు కూడా, అండ్ then RCO ఉండొచ్చు, డిడి సోషల్ వెల్ఫేర్ ఉండొచ్చు, డిబిసిడిఓ ఉండొచ్చు. మీ హాస్టల్స్లో వార్డెన్స్ చెప్పి లైక్ పిల్లలకి అటువైపు మనం డైవర్ట్ చేసుకోవాలి. ట్యాగ్ దెమ్ ఆన్ టు మనకి జిఎం ఇండస్ట్రీస్ గారితో ట్యాగ్ ఆన్ చేసుకోండి. సో జాబ్లో గ్రాడ్యుయేట్ చేస్తూ పోతారు వాళ్ళు. ఒక ఫస్ట్ ఒక చిన్న లెవెల్, లోవర్ లెవెల్లో స్టార్ట్ చేస్తారు. తర్వాత అది సడన్గా twenty six twenty seven years ఏజ్లో ఒకరోజు లేసి మాకు జాబ్ కావాలంటే అలాంటి జాబ్ కూడా మేము ఇవ్వలేము. So apprenticeship is something which is a huge gap, unaddressed gap. And because of that ఈ అంత అంటే one aspect is job and skilling, second aspect of course is like social disturbance, which is వాళ్ళు అన్ఎంప్లాయిడ్గా ఉంటే మిగతా అన్ని ఆస్పెక్ట్స్ కూడా డిస్టర్బ్ చేస్తారు సొసైటీలో, క్రైమ్ కానీ ఇది కానీ. That's so first we have to put children into some track. So twenty one twenty two అలాంటి ఏజ్ గ్రూప్ని టార్గెట్ చేసి బిలో ట్వంటీ ఫైవ్ వల్ల అందరూ కూడా ఫస్ట్ అప్రెంటిస్షిప్కి మనం పంపించాలి. That's one area where they will be willing to adjust with the lower salary, and salary increase will happen based on their performance.